ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టుకొని ఉందును, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. మీకా గ్రంథం ఏడవ అధ్యాయం ఏడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మన దేవుడు ప్రేమ కనికరములు కలిగిన వాడు. మనము విశ్వాసమును కోల్పోయినప్పుడు మనలను ప్రేమ ద్వారా విశ్వాసముతో నింపే దేవుడు. కావుననే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు అనుభవించు వేదనల ద్వారా సహనాన్ని కోల్పోయారా? లేక ఒకదాని వెంబడి ఒకటి శ్రమలు వచ్చుట ద్వారా మీ విశ్వాసాన్ని కోల్పోయి ఇక జీవితము ముగింపు దశకు వచ్చిందని మీరు చింతించుతున్నారా? అయితే కలువరపడకండి. ఇంకను ఈ లోకములో జీవించే ప్రతి ఒక్కరూ జీవితమను పరుగు పందెములో ప్రతిదినము పరిగెత్తాలి. కానీ ఆ పరుగు చివరికి ఎక్కడికి చేరుతుందో తెలియని స్థితిలో ఉండకూడదు. అయితే మనకొక నమ్మకము కలదు. విశ్వాసమునకు కర్త అయిన యేసు వైపు మాత్రమే మనము చూడాలి. ప్రియులారా, ఇంకను విశ్వాసమునకు కర్త అయి ఉన్న మన ప్రభువైన యేసు వైపు మన పరుగును తుదముట్టించినట్లయితే నిశ్చయముగా మన జీవితంలో మనము విజయాన్ని సాధించగలము. ప్రియులారా, విశ్వాసానికి కర్త అయిన మన దేవుడు శ్రమలలో మనకు విశ్వాసాన్ని, సహనాన్ని దయచేస్తాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్వశమున ఆసీనుడైయున్నాడు.
అన్న వచనముల ప్రకారం ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎటువంటి శ్రమలను అనుభవించు ఉన్నప్పటికీ విశ్వాసమును కొనసాగించు యేసు క్రీస్తు ప్రభువైపు మీరు ధైర్యముగా చూడండి. నిశ్చయముగా దేవుడు మీకు విశ్వాసమునకు ప్రతిఫలాన్ని అనుగ్రహిస్తాడు. ప్రియులారా, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడు మన ప్రభువైన యేసు క్రీస్తు ఒక్కడే. ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరమగునని దేవుని వాక్యము సెలవిచ్చినది. ప్రియులారా, యేసు క్రీస్తు నందుండు వారికి సున్నతి పొందుటయందేమీ లేదు, పొందకపోవుటయందేమీ లేదు గాని ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరమగును అన్న వచనము ప్రకారం ప్రియులారా, ప్రభువైన యేసు యొద్ద నుండి ప్రేమ కనికరము ప్రవహించున్నది. ఆయన రోగులను అనేకులను స్వస్థపరచెనని పరిశుద్ధ లేఖన భాగములలో ఎక్కడైతే చదివియున్నామో అక్కడ యేసు కనికరించి వారిని స్వస్థపరచెనని మనము చదవగలము. ప్రియులారా, ఒక కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా, ఆయన కనికరపడి చేయి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని వానితో చెప్పెను. వెంటనే కుష్ఠరోగము వానిని విడిచెను గనుక వాడు శుద్ధుడాయెను. అప్పుడు ఆయన ఎవనితోనూ ఏమీ చెప్పకు సుమి, కాని నీవు వెళ్ళి వారికి సాక్షార్థమైన నీ దేహమును యాజకునికి కనపరుచుకొని నీవు శుద్ధుడవైనందుకు మోషే నియమించిన కానుకలను సమర్పించమని వానికి ఖండితముగా ఆజ్ఞాపించి వెంటనే వానిని పంపివేశాను. అయితే వాడు వెళ్ళి దానిని గూర్చి విస్తారముగా ప్రకటించుటకును ఆ సంగతి ప్రచారము చేయుటకును ఆరంభించెను అన్న వచనముల ప్రకారం ప్రియులారా, దేవుని వాక్యమునందు మనకు తెలియజేసినట్లుగానే ఒక కుష్ఠరోగి యేసు యొద్దకు వచ్చి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయుము అని ఆయనను వేడుకొనెను. యేసు అతని శరీరం నందున్న గాయములను చూసి అతని యందు కనికరపడి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని వానితో చెప్పెను. అంత మాత్రమే కాదు, ఆయన వానిని స్వస్థపరిచెను. ఎలాగనగా ఆయన యందున్న ప్రేమ, కనికరము అతనిలో స్థిరమైన విశ్వాసమును కలిగించినది. ప్రియులారా, యేసు క్రీస్తు ఒక క్షణములోనే అతని జీవితంలో అద్భుతములను చేశాడు. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రేమ కనికరములకు నిదర్శనముగా మరొక సంఘటనను గమనిద్దాం. యేసు క్రీస్తు సీమోను అను వ్యక్తి ఇంటిలో బస చేశాడు. అప్పుడు పాపాత్మురాలైన ఒక స్త్రీ ఆయన యొద్దకు వచ్చి తన కన్నీటితో ఆయన పాదములను కడిగినది. యేసు క్రీస్తు ప్రభు ఆమెను చూసి, నీ పాపములు క్షమించబడి ఉన్నవి, నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానము గలదానివై వెళ్ళుమని చెప్పెను. అవును ప్రియులారా, పాపము వలన ఆమె అనుభవించిన వేదనను చూసి యేసు ఆమె యందు కనికరపడెను. ఆమె జీవితమును మార్చగల విశ్వాసము ఆమె హృదయములో కలిగినది గనుక ఆమె రక్షించబడెను. ప్రియ సహోదరి సహోదరులారా, మన యేసు క్రీస్తు ప్రభు ప్రేమ కనికరము కలిగిన దేవుడు. ఆయన దయగలవాడు కనుకనే ఆయన ప్రేమయందును కనికరమునందును మనము నమ్మకమును కలిగి ఉండి, ప్రభువా, నా హృదయములో అటువంటి విశ్వాసమును అనుగ్రహించుము అని మనము కూడా దేవునికి మొరపెట్టాలి. అప్పుడు ఆయన మనలో కదిలించలేని విశ్వాసమును నిశ్చయముగా అనుగ్రహిస్తాడు. ప్రియులారా, పర్వతములు తొలగిపోయినను కదిలించబడని ఒక దైవిక విశ్వాసమును దేవుడు మనకు అనుగ్రహించి ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకు గాని లేక మీ కుటుంబ సభ్యులలో గాని ఎటువంటి వ్యాధులున్నను సరే వాటిని ఆయనకు మీ పట్ల ఉన్న ప్రేమ కనికరము ద్వారా మీకు దృఢమైన విశ్వాసము కలిగించి మిమ్మను ముట్టి స్వస్థపరిచి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని చెప్పి మీలో ఉన్న విశ్వాసమును బలపరిచి మిమ్మను పరవశింపజేస్తాడు. అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ కనికరము కలిగిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ ఉత్తమమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేస్తున్నాం. అయ్యా, ఈ దినము మరొక మారు మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మీరు మాతో మాట్లాడిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ప్రతిరోజు దేవా, ఈ లోకము వైపు మేము పరిగెత్తకుండా జీవము గల మీ వైపు మేము పరిగెత్తుటకు కృపను చూపుము.
దేవా, ఈనాటి నుండి అన్ని సమయాలలో నీ వైపే చూసే కృపను మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, దీని ద్వారా మేము ఈ లోకములో మా ముందుంచబడిన పరుగు పందెములో ఓపికతో పరిగెత్తుటకు కావలసిన విశ్వాసాన్ని, సహనాన్ని అనుగ్రహించుమని వేడుకొనుచున్నాం. దేవా, మా సమస్యల మధ్య మేము కొండ కోటవైన నీ వైపు మా కన్నులెత్తుచున్నాం. నీవు మాకు సహాయము చేసి మమ్మను నడిపించుము. దేవా, మేము గొప్ప విశ్వాసనీయమైన జీవితమును జీవించుటకు నీ కృపను మాకు అనుగ్రహించుము. అయ్యా, మా పరుగు పందెములో మేమెల్లప్పుడూ జయము పొందుటకు అటువంటి విశ్వాసనీయమైన జీవితమును మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈరోజు మా శరీరాలలో ఉన్న వ్యాధుల నుండి నీ ప్రేమ కనికరముల ద్వారా మమ్మను ముట్టి మాకు సంపూర్ణ స్వస్థతను అనుగ్రహించి మమ్మను శుద్ధులనుగా చేయము. దేవా, మా పాపము వలన కోల్పోయిన విశ్వాసాన్ని మాలో స్థిరపరిచి సమృద్ధిగా ఆశీర్వదించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఇప్పటి వరకు ఆసక్తి కలిగి ఈ వాక్యము విని ప్రతిదినము నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. దేవ, ప్రతిదినము బిడ్డలి ప్రార్థనలో ఏకీభవించి వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అయా, అటువంటి ప్రతి ప్రార్థన మనవిని ఈ నూతన దినములో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయా, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారికి రోజు మీరు జవాబును దయచేస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాను. అయ్యా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి నైనా. ఈ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదముల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.